ఇప్పుడు ఎలా ఉందమ్మా మీకు? కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మీరు వెళ్ళి కూర్చోండి. ఎక్కడ చూసుకున్నారు? ఏ హాస్పిటల్కి వెళ్ళారు? ప్రైవేట్ హాస్పిటల్. ఇక్కడ ఏ పక్కన ఉన్న పిహెచ్సి అయితే ఈ శానిటేషన్ ఏంటి ఇది ఇష్యూ? ఇక్కడ వచ్చి చూస్తే చికెన్ గునియా కూడా ఉంది, శానిటేషన్ బాగలేదు, ఆబ్వియస్లీ వస్తుంది. అబ్బా అందరూ నేను వచ్చి 20 డేస్, నేను నిన్న వచ్చాను, నేను వచ్చి 6 మంత్స్, ఏంటనేది 6 మంత్స్ నుంచి ఏం చేయలేదా? మరి ఏం మాట్లాడుతున్నారు? ఇది ఆన్సరా? ఇది క్వశ్చన్ అడిగితే నేను వచ్చి 6 మంత్స్ అవుతుందంటే ఏంటి అది? మీరు నిన్న వచ్చి జాయిన్, మార్నింగ్ వచ్చి జాయిన్ అయినా కూడా ఈ స్టేటస్ తెలుసుకుంది రావాల్సిందే. సో ఎవరైనా మళ్ళీ ఇది చెప్పేయండి, ఏంటి అది? 6 మంత్స్, 6 మంత్స్ నుంచి మంచి టైం అది, 6 మంత్స్ వచ్చి తెలుసుకోవడానికి, పని చేయడానికి. ఆన్సర్ అడిగితే ఏంటి జవాబిస్తున్నారు? ఎంతమంది ఉన్నారు క్లబ్ మిత్రాస్? సో వారికి ఎంత బాకీ? ఇక్కడ గ్రామ సభ పెట్టామని అంటున్నారు, ఎంతమంది అటెండ్ అయ్యారు? గ్రామ సభ పెట్టారా? అటెండ్ అయిన వారు ఎంతమంది అటెండ్ అయ్యారు గ్రామ సభలో? గ్రామ సభ ఎంతమంది?
ఈ 75 ఫ్యామిలీస్ మాగులూరి తిరుపతమ్మ వారిని కూడా మీకు వారి గురించి తెలిస్తే కూడా మీరు చెప్పేయండి. వారిని బంగారు కుటుంబం, బంగారు కుటుంబం అయితే తెలుసా ఎవరికైనా? ఇక్కడ ఉన్న వారిలో మీ పంచాయత్ సెక్రటరీకి పెట్టి చెప్పారండి. 17వ తారీఖు ఇక్కడ మీటింగ్ పెట్టామంటున్నారు. సో ఎవరైనా ఇక్కడ ఈ గ్యాదరింగ్ లో ఉన్న ఎవరైనా అటెండ్ అయ్యారా? మీటింగ్ పెట్టారా? ఏం చేశారు మీటింగ్ లో? మీ ఈ ఊర్లో మీ సర్పంచ్ తప్ప వేరే ఎవరు చెప్పట్లేదు. బంగారు కుటుంబం అంటే ఎవరికి తెలియట్లేదు.
బంగారు కుటుంబం అంటే విలేజ్
ఇక్కడ ఈ హ్యాబిటేషన్ మాత్రం ఎన్ని ఇల్లు ఉన్నాయి?
హౌస్ హోల్డ్స్
450 ఉన్నాయి మేడం. 450.
ఇదొక్కటే
మొత్తం 960 మేడం. మొత్తం పంచాయతీ మొత్తం 960, ఇక్కడ 450 దాకా.
9.
450 ఇక్కడ ఇదే మేజర్.
Main major madam.
మిగతావన్నీ 150 నుంచి 200 లోపే ఉన్నాయి మేడం.
150, 200 అలాగ ఉన్నాయి.
ఒక హ్యాబిటేషన్ 100, ఇంకో హ్యాబిటేషన్ 100.
సో అలాంటికి ఒక క్లాస్ మీద 250 households within habitation manage చేయగలుగుతున్నారా?
Yes madam. రెండు రెండు కలిపి పెట్టుకోమని.
మీరు పని చేస్తే మీకు డబ్బులు ఇవ్వాలి, మీ దగ్గర నుంచి వారి డబ్బులు తీసుకోకూడదు.
ఇవ్వాలి, తీసుకోకూడదు.
మీరు చెప్తున్నారు 200 రూపీస్ ఎవరో తీసుకున్నారు, పేరు ఎవరు, మీరు ఎవరైనా పేరు చెప్పండి.
చెప్పారు వాళ్ళు, మాకు డబ్బులు తీసుకుంటున్నారు. అవి ఇస్తేనే మీకు పింఛను కొడతామంటున్నారు, లేకపోతే లేదు అంటున్నారు.
బిల్లులు డబ్బులు ఇస్తే కొట్టిస్తామన్నారంట, మేమైతే వెళ్ళలేదు.
అన్నారు, డబ్బులు ఇస్తే బిల్లులు కొట్టిస్తామన్నారు మాకు.
ఏ బిల్లు కరువు పనికి వెళ్ళిన అదే.
కరువు పని.
ఇట్లా
పెట్టాము, ఇంకా రాలేదు.
ఏంటమ్మా
అప్లై చేసాము మేడం గారు, యాక్సిడెంట్ కొట్టారు. అంటే ఇంకా కొత్త శాంక్షన్ కాలేదు.
మీ హస్బెండ్?
కుటుంబాలను ఏంటంటే అట్టాడుగా ఉన్న వాళ్ళని వాళ్ళని
ఆ కుటుంబానికి ఇప్పుడు అంజలి గారు ఉన్నారు. వీరిని ఇప్పుడు ఈ రోజే చూసాము. ఇప్పుడు తహసీల్దార్ గారు మీ మార్గదర్శి మిమ్మల్ని చూసుకుంటాము. మీరు అరవద్దు. అంజలి మీ పిల్లలు అందరూ బాగా చదివి పెద్దవాళ్ళు అయ్యి మంచి ఉద్యోగం వెళ్తారు, మీరు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు కష్టపడుతున్నారు కదా, బాధపడకండి. బాబుని కూడా చూసుకుంటాం, మీ మెయిన్కి పెన్షన్ ఇప్పిస్తాం. ఎడవకండి, ఎడవకండి. అక్కడికి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది ఇది ఎంత ఉందన్నది. నాలుగు ఉన్నాయి ఈ వెహికల్.
పుష్ కార్ట్ 15,000. ఇది ఫస్ట్ లెవెల్ ట్రాన్స్పోర్ట్.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత?
ఇక్కడ కాదు మేడం, దీని కింద
లేదా దీనికే నేను ఇక్కడే అడుగుతున్నాను. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కనిపించలేదు.
ఇక్కడ పెడతారు మేడం. అయితే నిన్న తొట్లన్నీ మా క్లీన్ చేసాం మేడం.
క్లీన్ చేశారు మేడం.
మళ్ళీ వర్మి తయారు చేపిస్తాను. ఇది మొత్తం తవ్వించాం. మొన్న డిపో మేడం గారు, డిపో సార్ వచ్చి ఇవన్నీ తీసేసి మళ్ళీ
ఇక్కడ ఎంత క్వాంటిటీ వర్మి కంపోస్ట్ రెడీ చేశారు?
వర్మి మూడు తయారు చేసి మళ్ళీ మట్టి అయినాయి మేడం. మట్టి అయ్యేసరికి తీసేసాము పక్కన.
అది అట్పాడు పక్కన.
ఇక్కడ వీళ్ళు వస్తే నిన్న కలెక్ట్ చేసిన చెత్త కుప్పని ఎక్కడికి తీసుకెళ్ళారు?
ఎప్పుడు ఒకసారి వస్తాం మేడం. సెగ్రిగేషన్ చేసి ప్రస్తుతానికి.
ఇంత నీట్గా ఎలా ఉంటుందండి? This is not acceptable.
ऐसा ना परवेश उनसे कहता क्या जी ऐसा ना।
Walker ఉంటారా? లాస్ట్గా ఎప్పుడు వచ్చారు? ఇక్కడ బియ్యం ఇక్కడ ఎక్కడ ఉంది? షాప్ ఎక్కడ ఉంది? పక్కనే ఉంది. అందరికీ నమస్కారం. ఈరోజు ముండ్లమూరు మండల్ పూరిమెట్ల, అదేవిధంగా కెల్లంపల్లి విలేజ్ని డిపిఓ, సిఓ, జెడ్పి, తహసీల్దార్, ఎంపీడీఓ ఇతర అధికారితో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం శానిటేషన్. సో మనకు గవర్నమెంట్ నుంచి ఐవీఆర్ఎస్ కూడా చేసి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతున్నది. సో దాంట్లో మనకు శానిటేషన్లో ముండ్లమూరు మండల్లో ఈ రెండు గ్రామ పంచాయతీలో కూడా మనకు తక్కువ అంటే నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చి ఉన్నాయి, అక్కడ శానిటేషన్ సరిగా లేదని. సో ఫీల్డ్కే వెళ్ళి ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ దేని వలన అక్కడ శానిటేషన్ సరిగా లేదని తెలుసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. చూస్తే మనకు ఏదైతే ఐవీఆర్ఎస్లో వచ్చిన ఫీడ్బ్యాక్ అయితే వాస్తవమే. అక్కడ ఉన్న క్లాప్ మిత్రాస్ తక్కువ ఉన్నారు, ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా సరిగా చెత్త సేకరణ జరగట్లేదని చెప్పడం జరిగింది. సో దానికి ఈ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి రెండు విలేజెస్లో కూడా అక్కడ ఉన్న లోకల్ సిబ్బంది, పంచాయత్ సెక్రటరీస్, అదేవిధంగా సర్పంచ్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో sanitation top most priority of the government. మన జిల్లాలో కూడా ఎక్కడ కూడా శానిటేషన్ ప్రాబ్లం ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా ఇంప్రూవ్ చేయాలి వెంటనే అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా క్లాప్ మిత్రాల్స్కు వారికి ఇవ్వాల్సిన జీతం టైంలో ఇవ్వాలి. అదేవిధంగా చెత్త సేకరణకు కావాల్సిన వెహికల్స్ కూడా ఎక్కడైనా రిపేర్ అయి ఉంటే అది కూడా సరిచేసి వారు వాడాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా another important priority program of the government P4, public private people పార్ట్నర్షిప్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు అని బంగారు కుటుంబాలు అంటే పూర్ ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసి వారికి మార్గదర్శిస్ని కూడా ఐడెంటిఫై చేసి అడాప్షన్కు ఇస్తున్నాము. ఆ ప్రోగ్రాం పైన కూడా ఇక్కడ ప్రజల నుంచి వారికి ఎంత వారు అవేర్గా ఉన్నారనేది తెలుసుకోవడానికి వారితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ విలేజ్లో అయితే, కెల్లంపల్లి విలేజ్లో అయితే ఇక్కడ ఒక పర్సన్ నిడమనూరు శ్రీనివాస్ గారని ఒకే పర్సన్ ఒక 10 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసి ఉన్నారు. వారిని కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది జిల్లా యంత్రాంగం తరఫున. ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా మార్గదర్శిస్ని ఇప్పుడు ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది ఈ ప్రోగ్రాం ఒక మంచి పవిత్రమైన ప్రోగ్రాం మన గవర్నమెంట్ ప్రవేశపెట్టినది. దీనికి బంగారు కుటుంబంని అడాప్షన్కు తీసుకురావడానికి ఎక్కువ మంది ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.